ఎలక్షన్లకు నోటిఫికేషన్ రావడానికి ఇంకొక 2 వీక్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీక్ కాక మీదటి వీక్ వస్తుంది. దానికి ముందే, నోటిఫికేషన్కి ముందే బీజేపీ 100 మంది ఎంపీల లిస్ట్ రిలీజ్ చేయబోతోంది ఈరోజు, లేకపోతే రేపు జేపీ నడ్డా డిక్లేర్ చేస్తాడట 100 మంది పేర్లు. దీంట్లోనే నరేంద్ర మోదీ గారికి అమిత్ షా, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరి పేర్లు ఫస్ట్ లిస్ట్లోనే ఉంటాయట. ఇంకొకటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే అక్షయ్ కుమార్కు ప్లస్ కంగనా రనౌత్ కూడా ఎంపీ సీట్లు దక్కబోతున్నాయని వార్తలు అయితే వస్తున్నాయి. గతంలో వీళ్ళు బీజేపీ గురించి చాలాసార్లు మాట్లాడిండ్రు, నరేంద్ర మోదీ గారి గురించి చాలాసార్లు మాట్లాడిండ్రు. అక్షయ్ కుమార్ వచ్చి ఢిల్లీలోని చాందినీ చౌక్ నుంచి పోటీ చేస్తాడట. కంగనా రనౌత్ వచ్చి హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి పోటీ చేస్తుందట. దాదాపుగా వీళ్లకు టికెట్లు కన్ఫర్మ్ కావచ్చు. వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా బీజేపీ తోటి టచ్లో ఉన్నారు. టైం వచ్చినప్పుడల్లా వాళ్ళు బాగా ఊదుతూనే ఉన్నారు బీజేపీది. ఇక లాస్ట్ ఎలక్షన్లకు ముందు మాత్రం అక్షయ్ కుమార్ నరేంద్ర మోదీ గారి ఇంటర్వ్యూని తీసుకున్నాడు. ఇద్దరి మధ్యలో ఇంటర్వ్యూ నడిచింది. బీజేపీ పోయినసారి పశ్చిమ బెంగాల్లో మిథున్ చక్రవర్తి తోటి ప్రచారం చేయించింది. ఈసారి కూడా వెస్ట్ బెంగాల్లో చాలామంది సినిమా యాక్టర్లను ఎలక్షన్లలో దించుతారట, టికెట్లు ఇస్తారట. ఎందుకంటే ఆడ పరిస్థితి గడ్డు పరిస్థితి ఉన్నది బీజేపీకి వెస్ట్ బెంగాల్లో, కాబట్టి సినిమా యాక్టర్లను దించుతారు. ఎప్పుడైతే పరిస్థితి చెడుతుందో, గెలిచే హోప్స్ పోతాయో, సీట్లు ఎక్కువ గెలవము అని అనుకుంటారో అప్పుడు సినిమా యాక్టర్లను దించుతారు, వాళ్ళ గ్లామర్ను యూజ్ చేసుకుంటారు. ఇది అన్ని రాజకీయ పార్టీలకు ఉన్నది, అన్ని పార్టీలలో ఉన్నది ఈ సంప్రదాయం. ఈ 100 మంది లిస్ట్ కనుక ప్రకటిస్తే ఈ ఎలక్షన్లలో లిస్టు ప్రకటించిన మొదటి పార్టీ అవుతుంది బీజేపీ. ఇప్పటి వరకైతే ఎవ్వరు కూడా లిస్టు ప్రకటించలే, ఏవో మామూలుగా వార్తలలో వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే అథెంటిక్గా మాత్రం డిక్లేర్ కాలే ఇప్పటికీ.